హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మన శరీరానికి ఉక్కు లాంటి బలాన్నిచ్చే ఆవిరి కుడుము, అది నంజుకు తినడానికి కారపొడి చూపిస్తున్నాను. ఆవిరి కుడుము నేను పాతకాలం పద్ధతిలో చేయట్లేదండి, నా పద్ధతిలో చేశాను. ఎందుకు ఇలా చేశాను అనేది కూడా చెప్తాను. పావు సేరు పొట్టు మినపప్పు ఉదయం పూట నానబెట్టుకున్నాను. సాయంత్రం పూట ఆ పొట్టు అంతా పోయేలాగా నీటి కడుక్కుని పప్పు ఇలా తీసుకున్నాను. పొట్టుపప్పు అయితేనే బాగుంటుందండి, దీనికి పిండి బాగా బోలు వస్తుంది. పిండి బోలు రావటం వల్ల ఆవిరి కుడుము బాగా ఉడుకుతుంది. నేను గ్రైండర్లో వేసుకున్నాను పిండి. గారెల పిండిలా గట్టిగా రుబ్బుకోవాలి. పిండి గట్టిగానే ఉండాలి, మెత్తగానే ఉండాలి. పిండి గ్రైండ్ చేసేటప్పుడు నేను సాల్ట్ కూడా వేసేసుకున్నాను. నేను గిన్నెలో తీసేసుకున్నాను ఇప్పుడు ఇదంతా. ఆవిరి కుడుము నేను పాతకాలం పద్ధతిలో చేయట్లేదని చెప్పాను కదండి, నేను ఇడ్లీ పాత్రలో వేస్తున్నాను. పాతకాలం పద్ధతి అనగానే ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తాము అలా చెయ్యాలని చెప్పేసి, కానీ రెండు మూడు సార్లు చేసి వదిలేయటం అవుతుంది. నేను అందుకే easy process లో ఇలా ఇడ్లీ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. ఇడ్లీ ప్లేట్లకి కంపల్సరీ నెయ్యి రాసుకోవాలి, లేదంటే అంటుకుపోతాయి. ఈ పిండి పులవకూడదు, అప్పటికప్పుడు రుబ్బుకుని వేసేసుకోవాలి. పొట్టుపప్పు రుబ్బుకున్నాను కదా, నేను పిండి అలా రుబ్బి పక్కన పెట్టాను లేదో పిండి పొంగుతుంది. మళ్ళీ ఒకసారి పిండి అంతా బాగా కలుపుకొని ఇడ్లీలాగా పెట్టుకోవాలి. నేను రెండు ప్లేట్లకే వేశాను. ఒక ప్లేట్లో పైన పెట్టుకున్న ప్లేట్ కొంచెం పెద్దగా వేశాను, కింద పెట్టుకున్న ప్లేట్లో చిన్నగా వేశాను. గారెలు నూనె వస్తువు అని చెప్పేసి తినడానికి ఇష్టం లేని వాళ్ళు ఇవి ట్రై చేయొచ్చు. పొట్టుపప్పు లేక గుళ్ళపప్పుతో వేసుకోవాల్సి వస్తే గ్రైండ్ చేసినప్పుడు కొంచెం ఐస్ వాటర్ పోసుకోండి, సరిపోతుంది. పిండి గుల్లగా వస్తుంది అప్పుడు. యాక్చువల్గా అయితే పాత రోజుల్లో నైట్ ఉడకబెట్టుకుని ఉదయాన్నే తినేవాళ్ళండి. అలా నిద్ర చేసి తింటేనే మంచిదనేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా తినడానికి ఇష్టపడట్లేదు. కనీసం ఎలా అయినా తింటే చాలు అనుకుంటున్నాను నేను. నేను కింద రెండు ప్లేట్లు వేయలేదు, పైన వేసుకున్నాను రెండు ప్లేట్లు. ఇడ్లీ కన్నా ఆవిరి కుడుము ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది. వాటర్ కూడా పాత్రలు ఎక్కువే పోసుకోవాలి. ఇడ్లీ వేసుకున్నప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే ఈ ఆవిరి కుడుము పెట్టుకున్నప్పుడు రెండు గ్లాసులు పోసుకోవాలి. ఇడ్లీ పది నిమిషాలు ఉడికిపోతుందండి, కానీ ఆవిరి కుడుము ఇరవై నిమిషాలు టైం పడుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవచ్చు. ఈ పిండి ఆ రోజుకి ఆ రోజు కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజులైనా వేసుకోవచ్చండి. ఇడ్లీ ఉడికినప్పుడు ఎలా వాసన వస్తుందో మనకి ఆవిరి కుడుము ఉడికినప్పుడు కూడా అలాగే వాసన వస్తుంది. ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు ఫ్లేము. ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టి వీటిని అలా వదిలేసేయాలి. కొంచెంసేపు ఆవిరిపోయిన తర్వాత తీసుకోవాలి. నేను ఇప్పుడు కారపొడి చూపిస్తాను మీకు. కారపొడికి నేను ఏమేమి తీసుకున్నానో చెప్తాను. కారపొడి నేను కొంచెం కారంగానే చేస్తాను. అంత కారం వద్దనుకున్న వాళ్ళు సగం తీసుకోండి. అందులో పది మిరపకాయలు తీసుకుని సరిపోతుంది. అరకప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. దానిలో సగం మినప్పప్పు, ఫుల్ కప్పు ధనియాలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ఒక వెల్లుల్లిపాయ ఫుల్గా తీసుకున్నాను, జీలకర్ర ఒక స్పూను, కరివేపాకు గుప్పుడు, కారానికి సరిపడా ఉప్పు. మిరపకాయలు రెండు ముక్కలు చేసుకోవాలండి.
రెండు ముక్కలు చేసిన తర్వాత గింజలు వస్తాయి కదా, ఆ గింజలు కొంచెం సపరేట్ చేసేసి పెట్టుకోవాలి. తర్వాత వేసుకోవాలి ఆ గింజలు. ముందు మిరపకాయలు వేయించేసుకున్న తర్వాత గింజలు లాస్ట్లో వేసుకోవాలి, త్వరగా వేగిపోతాయి గింజలు లేకపోతే. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను నేను. పప్పులు వేయించుకోవాలి ముందు. నేను ఆయిల్ వేసి వేయిస్తున్నాను, డ్రైగా అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. ఒకదాని వెంట ఒకటి వేసి వేయించుకుంటూ ఉండాలి. బాగా వేగిపోయిన తర్వాత వేయకూడదు, అన్నీ ఒకేసారి వేయించుకోవాలి మనం. లేదు అలా కుదరదు అనుకున్నప్పుడు పప్పులు వేయించుకుని పక్కన పెట్టేసేసుకోవచ్చు. అలా అన్నీ ఒకసారి వేయకూడదు, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి వేయించుకుంటూ వేసుకోవాలి. మనకు తెలుస్తుంది అవి కొంచెం పచ్చివాసన తగ్గినాయి అనగానే వేసుకుంటూ ఉండాలి. మినప్పప్పు పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవి లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇవి లేకుండా చేయాలంటే ధనియాలు ఇంకా ఎక్కువ తీసుకోవాలి. పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి బాగా వేయించుకోవాలి. కారం తక్కువ తినాలనుకుంటే మిరపకాయలు తగ్గించుకోండి అని చెప్పాను కదా, కానీ పర్లేదు తింటామనుకుంటే కనుక చింతపండు ఇంకో రెబ్బ పెంచుకోండి, సరిపోతుంది. కారాన్ని చింతపండుతోనే బ్యాలెన్స్ చేయగలం, దానికి తగ్గ ఉప్పు కూడా పడుతుంది. మిగతావన్నీ నేను చెప్పిన క్వాంటిటీలో తీసుకుని సరిపోతుంది. మిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ధనియాలు వేసుకున్నాను. ఈ ధనియాలు కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలి. గలగల మోగుతా సౌండ్ వస్తాయండి. గ్యాప్ కూడా తిప్పుతూ ఉండాలి, అడుగులు మాడిపోతాయి లేదంటే. ఇప్పుడు ధనియాలు కూడా వేగిపోయినాయి, కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా బాగా డ్రై అయిపోవాలి. మనం తుంపితే ఆకు మొత్తం పౌడర్ అయిపోవాలి, అలా వేయించుకోవాలి. కరివేపాకు ప్లేస్లో మునగాకైనా వేసుకోవచ్చండి, కాకపోతే వాటిని సపరేట్గా వేయించుకోవాలి. కరివేపాకు ఎక్కువ వాటర్ ఉండదు కదా, ఇలా వేసేసుకుని వేయించుకోవచ్చు. కొంచెం పసుపు, ఇంగువ కూడా వేసుకుంటున్నాను నేను. ఇంగువ అలవాటు ఉన్న వాళ్ళైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మా అమ్మమ్మ టైంలో చేసిన కారపొడి అయితే పప్పులు లేకుండా చేస్తారండి. అప్పుడు ఇంకా కారాలు ఎక్కువ తినేవాళ్ళు కాబట్టి చింతపండు ఎక్కువ వేసుకునేవాళ్ళు. ధనియాలు, చింతపండు, వెల్లుల్లి ఎక్కువగా వేసుకుని చేసుకునేవాళ్ళు, కారంగా ఉండేది బాగా. కరివేపాకు వేగిపోయింది, చూపిస్తున్నాను చూడండి, పౌడర్ అయిపోవాలి అట్లా ఆకంతా. ఇప్పుడు ఇవన్నీ వేరే ప్లేట్లో తీసుకుని చల్లార పెట్టుకోండి. చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలి. చింతపండు, వెల్లుల్లిపాయలు కూడా వేసి ఇందులో పెడుతున్నాను. వేగక్కర్లేదు, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చల్లార పెట్టుకోవాలి. మిక్సీ గిన్నె పొడిగా ఉండేలా చూసుకోవాలి, తడి లేకుండా ఉండాలి. ఇందులో వేయాల్సినవన్నీ వేసేసాను. కంప్లీట్గా చల్లార పెట్టుకుని వేసుకోవాలి మిక్సీ. సాల్ట్ సాల్ట్ తర్వాత టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా కావాలంటే మెత్తగా, బరగ్గా కావాలంటే బరగ్గా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను కొంచెం మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. మీకు ఈ స్టేజ్లో చాలనుకుంటే ఈ స్టేజ్లో ఆపేసుకోండి. నేను కొంచెం గ్రైండ్ చేసుకుంటాను. పాత రోజుల్లో ఆవిరి కుడుము ఎలా తినేవాళ్ళు అంటే నెయ్యి, పంచదార రెండు పెట్టుకుని నంచుకుని తినేవాళ్ళు. అందరూ అలా తింటారని కాదు, కారపొడితో పచ్చడితో కూడా తినేవాళ్ళు ఉంటారు. కాకపోతే నెయ్యి పంచదార నంచుకుని తింటే ఆవిరి కుడుము టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. కారపొడి రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో తీసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఉడికించుకున్న ఆవిరి కుడుము కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి.
ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాయడం వల్ల మనం స్పూన్తో తీసినప్పుడు ఈజీగా వస్తాయి. నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. నేను కారపొడి ఒకటే కాదు, నెయ్యి పంచదార వేసి చూపిస్తున్నాను మీకు. ఇడ్లీలు నాలుగు తినే బదులు ఇవి రెండు తిన్నా చాలండి. ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది, నీరసం ఉండదు, బలానికి బలం ఉంటుంది. పాత రోజుల్లో రాత్రి కూడా పెట్టుకుని తెల్లారి తినేవాళ్ళని చెప్పాను కదా, మెత్తగా ఉండదండి, బిసిగిపోద్ది. అలాంటి తినేవాళ్ళు బలం కూడా దానికి తగ్గట్టుగానే ఉండేది. ఆవిరి కుడుము అలవాటు లేని వాళ్ళు ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఈజీ వేలో చూపించాను, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.